ఎవరికైనా చేసిన కర్మఫలం అనుభవించక తీరదనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మధురంగా వివరిస్తున్నాడు. మునుపొనరించు పాతకమమోఘము జీవులకెల్ల పూనియా వెనుకటి జన్మమందనుభవింపక తీరదు. రాఘవుండు వాలిని బడనేసి తామగుడలీల యదుద్భవుడై కిరాతు చే వినిసిత బాణపాతమున వీడ్కొనడే తన మేను భాస్కరా. భాస్కరా, సకల జీవులకు పూర్వజన్మలో చేసే పాతకము వ్యర్థముగా పోదు. ఆ పాపకర్మ ఫలాన్ని ఆ తరువాతి జన్మలో అనుభవించక తప్పదు. శ్రీరామచంద్రుడు వాలిని వధించి ఆ పాపకర్మ ఫలాన్ని తరువాతి జన్మలో యదువంశంలో కృష్ణునిగా అవతరించి ఒక బోయవాని బాణపు దెబ్బకు తనువు చాలించాడు కదా. పూర్వజన్మంలో చేసుకున్న శుభాశుభకర్మల ఫలాలను జీవుడు మరో జన్మలోనైనా అనుభవింపక తీరదు. కర్మచే బుద్ధి బంధించబడుతుంది. కర్మాయత్తం ఫలం పుంసాం బుద్ధి కర్మానుసారిణి. పురుషుని ఫలం బుద్ధి కర్మను బట్టే నడుస్తాయి. పురుషునికి ఆకారం కానీ, కులం కానీ, స్వభావం కానీ, విద్య కానీ, ప్రయత్నపూర్వకంగా చేసిన సేవ కానీ ఫలాన్ని ఇవ్వవు. పూర్వకృతమైనటువంటి తపస్సు వల్ల కలిగిన భాగ్యమే వృక్షంలాగా కాలక్రమాన ఫలాన్ని ఇస్తుంది. వేరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.